ఈరోజు నూతన పాలక మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిసారిగా
మారిన ఒకే ఒక మాట చెప్తాను నేను, పార్టీ కోసం ఎవరు కష్టపడితే వాళ్లకు పదవి, ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ బై నెక్స్ట్ వస్తానే ఉంటాయి పదవులు. ఇప్పుడు మా అధ్యక్షుడు రాఘవరెడ్డి పార్టీ ఎవరికి ఇవ్వాలా, పార్టీ కష్టపడింది ఎవరు అనేది చూసి ఇచ్చిన పదవి ఇది. దానికి సెలవు తీసుకుంటున్నాను. జై నరసింహారెడ్డి, జై ఎమ్మెల్యే గారు.
వారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
చైతన్య రెడ్డి గారు ఉన్నప్పుడు మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లే. ఏ రైతుకు మేలు చేయాలన్నా ఎక్కడ హర్షించదగ్గ విషయం. జిల్లాలో చాలా తక్కువ మంది సామాజిక న్యాయం చేస్తారు. దాంట్లో భాగంగా నరసింహారెడ్డి గారు సామాజిక న్యాయం చేసే విధంగా ఎవరు కూడా చేయరు, ఎవరు కూడా చేయలేరు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మనులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా మార్కెట్ యార్డ్ అదే సరుకు దళారులు కొనికి మార్కెట్ యార్డు తీసుకెళ్తే సేల్ అవుతున్నాయి. మార్కెట్ యార్డ్ అనేది రైతు కోసమా, దళారుల కోసమా?
నరసింహారెడ్డి గారిని వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
మార్కెట్ కమిటీ కమలాపురం యొక్క అధ్యక్షుడిగా నియమించబడిన సిరిగిరెడ్డి రాఘవరెడ్డి అను నేను 1996వ
కమలాపురం యొక్క అధ్యక్షులుగా నియమించబడిన సిరిగిరెడ్డి 1966వ
1966వ సంవత్సరపు నాదెచ్చి
సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1969వ
వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1969వ సంవత్సరపు మార్కెట్ నియమావళి మరియు
సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు
మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా నిధులు నిర్వహించుతూ రైతు సంక్షేమమునకు
లోబడి నా విధులు నిర్వర్తించుచు రైతు సంక్షేమమునకు కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి
కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని నా ఆత్మసాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను.
కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచు.
ఈ దినము అనగా తేదీ 28/6/2025 పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా బుద్ధ చైతన్య రెడ్డి గారికి, నా అన్నగారైనటువంటి నా తండ్రి గారైనటువంటి బుద్ధ నరసింహారెడ్డి గారికి నా హృదయ కృతజ్ఞతలు, వారికి నా పాదాభివందనలు.
కమలాపురం యొక్క ఉపాధ్యక్షులుగా నియమించబడిన ఆకుల వెంకట చలపతి అను నేను 1966 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1969వ సంవత్సరపు మార్కెట్ల నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుతూ రైతు సంక్షేమమునకు కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేయుచు నేను ఈ దినము అనగా తేదీ 28/6/2025
కమలాపురం యొక్క ఉపాధ్యక్షులుగా నియమించబడిన ఆకుల వెంకట చలపతి అను నేను 1966న సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టం 1969వ సంవత్సరం మార్కెట్ నియమావళి మరియు మార్కెట్ కమిటీ నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించుతూ రైతు సంక్షేమమునకు కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం చేస్తూ నేను ఈ దినము అనగా ఈ తేదీ 28/6/2025 పదవీ బాధ్యతలు స్వీకరించున్నాను.
పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను. మెంబరుగా నియమించబడిన నన్ను నేను 1966వ సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల వ్యవసాయ ఉత్పత్తులు రైతు సంక్షేమమునకు కమలాపురం మార్కెట్ కమిటీ అభివృద్ధికి.
ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీగా, కమిటీ మెంబర్స్గా, అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. పార్టీ పరంగా చూసుకుంటే మీ అందరికీ కష్టానికి తగ్గ ఫలితం. అంటే అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళు కష్టపడలేదని కాదు, కానీ కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మున్ముందు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. రాఘవరెడ్డి అన్నకు 2018లోనే ఈ పోస్ట్ రావాల్సింది, కొన్ని కారణాల వల్ల రాలేదు కాబట్టి తిరిగి మనకు అవకాశం వచ్చినప్పుడు మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈ 5 ఏళ్ళు ఆయన పడ్డ కష్టం మా అందరం ఆయనలో మేము 10% పడ్డాం అనుకుంటాం. ఎందుకంటే 24 పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఆఫీస్ దగ్గర అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరొక్కసారి ఆయనని అభినందించాలనుకుంటున్నాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మన ఒక డైరెక్టర్ అమరావతి గారు చెప్పారు చాలా సమస్యలు.
నాకు కొన్ని సమస్యలు తెలుసు కానీ మ్యాక్సిమం వరకు తెలుసుకుంటా ఉన్నా. ఏ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ లేకుండా ఉన్నత విలువలతో ఈ కమిటీ నడవాలా, ఉన్నత విలువలతో రైతు అనేవాడు నష్టపోకుండా బాధపడకుండా రెండు రకాలుగా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే కమిటీ గౌరవ అధ్యక్షుడు నేను కూడా, ఇది నాకు కూడా రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి కమలాపురంలో బాగా జరుగుతుంది, రైతులకు అన్యాయం జరగలేదని పక్క ఊర్లు వాళ్ళు కూడా చెప్పుకునే విధంగా మనం కమిటీ నడపాలని చెప్పేసి కమిటీ సభ్యులందరినీ మరొకసారి కోరుకుంటా ఉన్నా. రైతు బాగుంటేనే లోకం బాగుంటుంది అనేది ఎప్పటి నుంచో సామెత అనేది ఊరికి అంటారు. ఇండస్ట్రీస్ వచ్చినా ఇవన్నీ పట్టించుకోరని. ఏ రోజైనా మళ్ళా ప్లేట్ మీద కూర్చొని, మన టేబుల్ మీద కూర్చొని ప్లేట్లో అన్నం తింటారంటే ఖచ్చితంగా అది రైతే. కమలాపురం నియోజకవర్గంలో 99% మంది రైతులే. ప్రతి ఒక్కరికి అంటే రైతుతో అనుబంధం ఉన్నాడు, రైతు పని చేసినా, రైతు కూలి పని చేసినా, రైతు పనికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి అటువంటి నియోజకవర్గం నుంచి మనం వచ్చాము కాబట్టి రైతులకు అన్యాయంగా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఈ రోజు నుంచి కొనుగోలు సమయంలో కానీ, మిగిలిన ఏ ఏ ట్రాన్సాక్షన్స్ ట్రేడింగ్ సమయంలో కానీ ప్రతి ఒక్కరు మనం బాధ్యత తీసుకొని కలిసి డెసిషన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఏమన్నా దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇవన్నీ చేసుకోవాలని చెప్పి ఏమన్నా కూడా చెప్పినట్టు దాని మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ఆ డెవలప్మెంట్ ఓన్లీ రైతులకనే కాకుండా యార్డ్ డెవలప్మెంట్ కూడా ఏమేమి చేయాలా, ఏ పరిస్థితుల్లో మొత్తం అందరికీ ఉపయోగపరంగా రావాలా అన్న దాని మీద మీరు అందరూ దృష్టి పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నా. దానికి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేయడానికి పార్టీ తరఫున పైకి పోయి ప్రభుత్వం తరఫున తీసుకురావడానికి నేను రెడీగా ఉన్నా. మీ అందరి సహకారంతో కమలాపురం మార్కెట్ యార్డ్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మన కమలాపురం మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా రాఘవరెడ్డి గారిని నిర్ణయించి దాంతోపాటు కమిటీని కూడా నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా రాఘవరెడ్డికి చిన్న విన్నపం, ఏదో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ అయిపోయినా మనం వాడు ఏదో కూర్చున్నాం చేస్తాం అనుకోకుండా మనం రైతుల కోసం పోరాడాలి. మనకేం జరుగుతుందంటే మన రైతులందరికీ కూడా వ్యాపారస్తులు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఒడ్లు 75 కేజీలు వేసుకోవాలనుకుంటే 80 కేజీలు వేస్తూ ఉంటారు. శనగలు 50 కేజీలు వేయాల్సి ఉంటే 52 కేజీలు వేసుకుంటున్నారు. అట్లా అన్ని వస్తువులు కూడా మినుములు కానీ, శనగలు కానీ, రాగులు కానీ, వేరుశనగకాయలు కానీ ఏంటైనా సరే నువ్వు తీసుకున్న ఈ రోజు నుంచి ప్రతి ఒక్కడు ఎంత మనం వేయాలనో అంతే వేపించాలా. అంతకన్నా ఎక్కువ వేసినోని వ్యాపారస్తుని, రైతు అంతకన్నా ఎక్కువ వేస్తే రైతును ఇద్దరు కేసులు పెట్టి ముందు పోలీస్ స్టేషన్లో పెట్టాలి. అప్పుడే మనం నిజమైన మార్కెటింగ్ కమిటీ చేసినట్టు. ఎందుకంటే దళారులు దోపిడీ చేసేస్తున్నారు. వాళ్ళకు రైతులకు 75 కేజీలు వడ్డీ ఇవ్వాల్సింటే 80 కేజీలు, 82 కేజీలు వేసుకుంటున్నారు. శనగలు 100 కేజీలు వేయాల్సింటే 100 కేజీలు, 102, 104 వేసుకుంటూ ఉన్నారు. మీ మార్కెట్ కమిటీల ద్వారా కూడా ఎక్కడైనా సరే మీరు ఎంత ఇస్తారు ఎంత పోతుంది రేటుతో క్వశ్చన్ కాదు. తూకం అనేది కరెక్ట్గా నీకు ఎంత వేయాలో అంతే చేపియాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే మనమంతా రైతులమే, మన నియోజకవర్గంలో అందరం రైతులమే ఉన్నాం. దాని మీదనే మనం జీవనాధారం ఉంది. దాని మీద కష్టపడి పండించుకుంటా అనేది ఒక్క కేజీ పైన వాళ్ళ కష్టమంతా దాంట్లో పోతుంది. అట్లాంటిది తరువని మార్కెటింగ్ యార్డ్లో అమ్ముతా అంటే తరువు వచ్చిందని, అలాగే ఇది బాగలేదని చేస్తున్నారు. బాగున్నా బాగలేకుండా పని చేసి పెట్టమనాలా. తూకం ఒక అర్ధ కేజీ కూడా ఎక్కువ వేయకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఇద్దరి మీద, చైర్మన్ అంటే వైస్ చైర్మన్ మీద. అలాగే గోడౌన్స్ ఉన్నాయి. ఇప్పుడే చెప్తాను, ఆమె కూడా మాట్లాడుతుంది. అమరావతి రైతుల కాడ కొనలే, దళారుల కాడ కొన్నారంటే వ్యాపారం వీళ్ళు అధికారులు అందరూ కూడా కందులు కానీ, మినుములు కానీ, శనగలు కానీ రైతుల కాడ కొనమంటున్నారు. రైతులు పనికి రాకుండా వేసిన వ్యాపారస్తుల కాడ పోయి పనికిరాని సరుకు కొంటున్నారంట. అది కూడా కొంత అరికట్టాలి మనం. మనకు చాలా మందికి మాకు మొలక రావడం లేదు, మాకు సరిగా ఇత్తనం మొలచలేదని చాలా మంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఆ ఇబ్బంది కూడా లేకుండా చేయాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది. మీ అందరికీ తోడు మేము ఉంటాం. ఎవరైనా సరే వ్యాపారస్తుడు ఎక్కువ అడిగినా రేటు వాళ్ళ ఇష్టం, నచ్చితే కొనుక్కుంటారు, నచ్చకుండా విడుచుకొని పోతారు. తూకాలు మటుకు నియోజకవర్గంలో ఎక్కడనే కానీ ఒక కేజీ ఎక్కువ వేయడానికి, అర్ధ కేజీ కూడా ఎక్కువ వేయడానికి లేదు. అది ప్రతి కండిషన్. అన్ని పోలీస్ స్టేషన్లకు చెప్తాం, మీరు వేసేవాడిని కేసు పెట్టండి, ఈ కొనుక్కునే వాడిని కేసు పెట్టండి. అప్పుడు ఇది తప్ప లేకుంటే అంతవరకు కంట్రోల్ కాదు, చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మన రాఘవరెడ్డి చాలా రోజులుగా కష్టపడతా ఉన్నారు. 2018లోనే ఆయనకు మార్కెటింగ్ యార్డ్ కమిటీ ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాం. అయితే ఆ రోజు మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి గారు మనకి ఇస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళ నియోజకవర్గానికి వేసుకున్నప్పుడు మనము ఎర్రగుంట్ల మనం కలిసి ఉన్నాం కాబట్టి ఆ రోజు వాళ్ళకు ఇయ్యలేకపోయినాం. ఇది కూడా ఇప్పుడు వచ్చినాక ఆయనకే అని చెప్పినాం. అప్పటి నుంచి కూడా ఆయనకే ఇవ్వడం కూడా జరిగింది. ఆయన పూర్తి కాలాన్ని ఆయన ఇంటికాడ ఏం చేస్తుంటాడో లేదో తెలియదు కానీ ప్రతిరోజు 10 గంటలకు వచ్చి రాత్రి 10 గంటల వరకు కూడా ఆఫీసులోనే కూర్చొని పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆయనే నడుపుతా అంటాడు, నియోజకవర్గానికి సంబంధించేటన్నీ కూడా. అందుకు ఆయనకు ప్రతిఫలం చాలా చిన్నదే, ఇది పెద్దదేం కాదు. అయినా మనం నామినేట్ చేసే దాంట్లో మన ప్రాంతానికి ఉండే దాంట్లో ముఖ్యమైనది కాబట్టి మొదటి నుంచి ఆ పేరు చెప్పినాం కాబట్టి అది ఇచ్చిన ఆయన అందరూ కూడా బాగా పనిచేస్తున్నాడు కాబట్టి చేసినాం. మన బాధ్యత అది. మనం అందరం కూడా ఏమేమి రైతులకు ఎక్కడి నుంచి ఏమొస్తాయి అవన్నీ కూడా తెప్పించి ఇవ్వడం కూడా మనం చేయాలి.